Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 3 పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్నటువంటి అభ్యర్థులు గ్రూప్ 3 cutoff మార్కులు ఎంత ఉండొచ్చు, ఎన్ని మార్కులకు ఉద్యోగం వస్తుంది అనే దానిపైన ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆ క్యూరియాసిటీతోన రెగ్యులర్గా నన్ను కూడా డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ మార్కులు కూడా చెప్పి ఉద్యోగం వస్తుందా రాదా అని చెప్పేసి పదుల సంఖ్యలో నాకు మెసేజెస్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలోనే గ్రూప్ 2కు సంబంధించి అఫీషియల్ కీ వచ్చిన తర్వాత ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చేసిన తర్వాత గ్రూప్ 3కి సంబంధించి కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేయండి, అఫీషియల్ కీ తర్వాత ఎన్ని మార్కులు వస్తే ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది అని రెగ్యులర్గా అడుగుతున్నారు. అయితే గ్రూప్ 3 పరీక్ష ముగిసిన వెంటనే అంటే నవంబర్ మాసంలో ఒక వీడియో చేసిన ఆ వీడియోలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్లలో 280 నుంచి 300 మార్కులు వస్తే అంటే 280 నుంచి 300 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ 280 నుంచి 300 మధ్యలో ఉండొచ్చు అని చెప్పడం జరిగింది, అంచనా వేయడం జరిగింది. అయితే అఫీషియల్ కీ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది ట్రెండ్ అనేది చాలామంది అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని రకాల కారణాల వల్ల మనం ఎక్స్పెక్ట్ చేసిన కట్ ఆఫ్ కంటే ఇంకా తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే గత వీడియోలో గ్రూప్ 3కి సంబంధించి నేను ఏదైతే 280 నుంచి 300 అనుకున్నానో అంతకంటే చాలా తక్కువ కట్ ఆఫ్ అవ్వడానికి అవకాశం ఉంది. అందుకే మీకు థంబ్నెయిల్లో కూడా భారీగా తగ్గనున్న గ్రూప్ 3 cutoff అని చెప్పేసి పెట్టడం జరిగింది. అయితే ఎన్ని మార్కులకు ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కట్ ఆఫ్ ఎంత తక్కువ పడిపోవచ్చు, అంటే ఆ పడిపోవడం అనేది ఏదైతే అంటున్నామో, తగ్గడం ఏదైతే అంటున్నామో అది ఎంత తగ్గొచ్చు, ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ కావచ్చు, దానికి కారణాలు ఏంటి, అదేవిధంగా మీకు వస్తున్నటువంటి మార్కుల ప్రకారము ఏ ర్యాంకు అంటే ఎక్కడ ఏ రేంజ్లో మీకు ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది, ఇలాంటి అనేక అంశాలతోనే ఒక మంచి వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్న వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. పూర్తిగా చూసిన తర్వాత మన అనాలిసిస్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ తర్వాత మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా అసలైన టాపిక్లోకి వెళ్ళిపోదాము. So friends, group 3 expected cut off after official key అనుకోవచ్చు, లేదా రివైజ్డ్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనుకోవచ్చు. అయితే ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ మాత్రమే, అంచనా వేయబడింది మాత్రమే, అఫీషియల్ కాదు. ఖచ్చితంగా ఇదే ఉంటుందని గ్యారంటీ అయితే ఇవ్వలేము, కానీ దాదాపుగా ఇదే జరగడానికి అవకాశం ఉంది. అయితే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసే కంటే ముందు ఎక్స్పెక్టెడ్ ర్యాంకులు చూద్దాము. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది కదా మనకి, ఫిబ్రవరిలో రావచ్చు, ఫిబ్రవరి చివరికల్లా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రావచ్చు. ఒకవేళ ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ తొందరగా ఇస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో గ్రూప్ 3 ర్యాంకులు మీకు ఏ మార్కులు వస్తే ఎక్కడ ఉండే అవకాశం ఉంది, మీ ర్యాంక్ ఏ రేంజ్లో ఉండడానికి అవకాశం ఉంది అనేది ఒకసారి చూసినట్లయితే దీనికి సంబంధించి కూడా నేను అనేక రకాలుగా మల్టీ డైమెన్షనల్గా అనాలిసిస్ చేయడం జరిగింది. చూసినట్లయితే ఒకవేళ మీకు 340 ప్లస్ వస్తే అంటే 340 అవుట్ ఆఫ్ 450, 450 మార్కులకు గాను 340 లేదా అంతకంటే మార్కులు ఎక్కువ వచ్చే వాళ్ళు స్టేట్ మొత్తంలో, రాష్ట్రం మొత్తంలో 20 మంది ఉండొచ్చు అనేది నా అంచనా. 20 అంటే ఎగ్జాక్ట్ 20 కాదు, ఒకరు ఎక్కువ ఉండొచ్చు, ఒకరు తక్కువ ఉండొచ్చు, కాస్త ఆ రేంజ్లో 20 మెంబర్స్కి కాస్త అటు ఇటుగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఓకే, ఎందుకు అనంటే ఈ మార్కులు రావాలంటే సగటున ఒక్కొక్క పేపర్లో 115 మార్కులు రావాలి, ఒక్కొక్క పేపర్లో యావరేజ్గా 114, 115 మార్కులు రావాలి. ఆ విధంగా 3 పేపర్లలో మెయింటైన్ చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కొందరికి ఒక పేపర్లో 125 కూడా రావచ్చు, కానీ మిగతా 2 పేపర్లో కాస్త తక్కువ రావచ్చు. ఈ విధంగా యావరేజ్గా 113, 114 మార్క్స్ రావాలంటే చాలా కష్టం. కాబట్టి కేవలము 15 నుంచి 20 మంది మాత్రమే 340 ప్లస్ ఉండొచ్చు, ఒకవేళ అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. అయితే ఇది మాత్రం వీళ్ళు మాత్రం స్టేట్ టాప్లో ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి 320 నుంచి 340 రేంజ్లో కనుక మీకు మార్కులు వస్తే అంటే ఈ రేంజ్లో ఒక 50 మంది ఉండే అవకాశం ఉంది. సో మీరు ఈ 50 ఈ 20 కలుపుకుంటే టాప్ 70, టాప్ 80, టాప్ 70 లేదా టాప్ 80లో ర్యాంక్ ఉండడానికి అవకాశం ఉంది. మీకు కనుక 320 మార్కులు దాటితే టాప్ 70, 80లో ర్యాంక్ ఉండడానికి అవకాశం ఉంది. సో 320 నుంచి 340 మార్కుల మధ్యలో 50 మంది ఉండొచ్చు అనేది నా అంచనా. ఇక 300 నుంచి 320, 300 నుంచి 320 మధ్యలో ఒక 80 మంది ఉండడానికి అవకాశం ఉంది. కాస్త అటు ఇటుగా 80 మెంబర్స్ ఈ మార్కులు అంటే ఈ రేంజ్లో మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది స్టేట్ మొత్తంలో. ఈ విధంగా చూస్తే 300 లేదా అంతకంటే ఎక్కువ 300 are above 300 ఉన్నటువంటి అభ్యర్థుల సంఖ్య 150కి కాస్త అటు ఇటుగా ఉండొచ్చు. 150 అన్నప్పుడు 140 లేదా 160 ఈ రేంజ్లో ఎక్కడైనా ఉండొచ్చు. యావరేజ్గా 150 మెంబర్స్ ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు కనుక ఎవరైనా 300 టచ్ చేసినట్లయితే, 300 అబోవ్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే మీ ర్యాంకు స్టేట్ లెవెల్లో టాప్ 150లో ఉండడానికి మ్యాక్సిమం అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ మన అంచనాలు తప్పైనా కూడా టాప్ 200లో అయినా ఉండడానికి అయితే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది అంతవరకు పోదు, 150 లోపలనే మీ ర్యాంక్ ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసినట్లయితే 290 నుంచి 300, 290 నుంచి 300 మధ్యలో ఒక 100 మంది ఉండడానికి అవకాశం ఉంది. ఇక 280 నుంచి 290 మధ్యలో 200 మంది ఉండడానికి అవకాశం ఉంది. అంటే 280 నుంచి 290 మధ్యలో 200, 290 నుంచి 300 మధ్యలో 100, వీళ్ళు వచ్చేసి ఒక 300 మెంబర్స్ ఉండడానికి అవకాశం ఉంది. మొత్తంగా చూసినట్లయితే 280 దాటితే మీకు కనుక 280 ప్లస్ మార్కులు వచ్చినట్లయితే గ్రూప్ 3లో మీ ర్యాంక్ వచ్చేసి 350, 400, 150, 450, మొత్తంలో స్టేట్ లెవెల్లో 450 ర్యాంక్ లోపల లేదా 500 ర్యాంక్ లోపల, టాప్ 500 లోపల ఖచ్చితంగా ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది మీకు కనుక 280 ప్లస్ మార్కులు వచ్చినట్లయితే. ఓకే, 450కి కాస్త అటు ఇటుగా మీ ర్యాంక్ ఉండడానికి అవకాశం ఉంది 280 దగ్గర మీ మార్కులు ఉంటే. ఇది నా అనాలిసిస్. అయితే సో ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్లు కాసేపు పక్కన పెట్టండి, ఇవి అబ్జర్వ్ చేయకండి, నేను చెప్పేది మాత్రమే వినండి, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇది కూడా. అయితే ఇక్కడ 270 నుంచి 280కి వచ్చే వరకు ఈ రేంజ్లో సంఖ్య పెరుగుతుంటారు, 300 మెంబర్స్ ఉండడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత 260 నుంచి 270 మధ్యలో 450 మంది లేదా 500 మంది ఉండడానికి అవకాశం ఉంది. ఇక 250 నుంచి 260 మధ్యలో ఒక 600 మంది ఉండడానికి అవకాశం ఉంది. 240 నుంచి 250 మధ్యలో 800 మంది ఉండడానికి అవకాశం ఉంది. ఇలా చూసినట్లయితే 260 లేదా అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు 1200 మంది మొత్తం స్టేట్ మొత్తంలో ఉండడానికి అవకాశం ఉంది. అంటే 260 ప్లస్ అంటే 270, 280, 290, 300, 310, 320 అందరు వస్తారు. 260 అండ్ అబోవ్ వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్టేట్ మొత్తంలో అప్రాక్సిమేట్లీ 1200 మెంబర్స్ ఉండడానికి అవకాశం ఉంది. 250 దాటిన వాళ్ళు స్టేట్ లెవెల్లో 1800 నుంచి 2000 మధ్యలో ఉండడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీకు గనక 250 మార్కులు దాటుతున్నాయి అంటే మీ ర్యాంకు 1800 ఉంటుంది కదా, 1800, ఆ 1800కి అటు ఇటుగా ఉండడానికి అవకాశం ఉంది. కాస్త ఎక్కువ కానీ కాస్త తక్కువ కానీ బిలో 2000లోనే 2000 ర్యాంక్లోనే ఉండడానికి అయితే స్టేట్ లెవెల్లో అవకాశం ఉంది. ఓకే, ఇక 240 ప్లస్ వచ్చిన వాళ్ళు 240, 250 మధ్యలో వచ్చిన వాళ్ళు ఒక 800 నుంచి 1000 మంది ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా ర్యాంకులు ఉండొచ్చు. ఇవి ఎక్స్పెక్టెడ్ ర్యాంక్స్ మాత్రమే. అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL వచ్చిన తర్వాత మన వీడియోని అదేవిధంగా ఆ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళని కంపేర్ చేయండి. ఈ ఫ్రీక్వెన్సీ లేదా ఈ నంబర్ అనేది మ్యాక్సిమం రీచ్ అవుతుంది, మ్యాక్సిమం మ్యాచ్ అవుతుంది. ఓకే, ఇది ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కట్ ఆఫ్ ఏదైతే ఉందో ఈ కట్ ఆఫ్ని ప్రభావితం చేసే అంశాల గురించి డిస్కస్ చేద్దాం. Factors influencing cut off of group 3 examination అనుకోవచ్చు. గ్రూప్ 3ని సాధారణంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అనేక అంశాలతో పాటు రెండు ప్రధాన అంశాలు ప్రభావితం చేస్తున్నాయి. సాధారణంగా vacancy, exam pattern, exam question paper standard, attendance ఇవన్నీ కూడా, అదేవిధంగా మీ కమ్యూనిటీ, మీ రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అయినప్పటికీ ఆ రెగ్యులర్ వాటితో పాటు రెండు ప్రత్యేక అంశాలు మనల్ని ప్రభావితం చేస్తున్నాయి. ఒకటి గ్రూప్ 2 ఫలితాలు, గ్రూప్ 2 రిక్రూట్మెంటు. రెండవది గ్రూప్ 4 అచీవర్స్, అంటే ఇటీవల కాలంలో గ్రూప్ 4 సాధించినటువంటి అభ్యర్థులు. ఈ రెండు కేటగిరీ వాళ్ళు చాలా వరకు ప్రభావితం చేసే అవకాశం ఉంది. అది ఎట్లనో చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి గ్రూప్ 2 రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకు గ్రూప్ 3 రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వము అంటే పబ్లిక్ సర్వీస్ కమిషను డిసెండింగ్ ఆర్డర్లో అంటే పెద్ద నుంచి తక్కువ చిన్న స్థాయి ఉద్యోగాలను ఆ ఆర్డర్లో భర్తీ చేసే విధంగా చూస్తుంది. ఎందుకు అంటే మనకు రీలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది లేదు. గ్రూప్ 1 వచ్చిన వాళ్ళకు గ్రూప్ 2 రావచ్చు, గ్రూప్ 3 కూడా రావచ్చు, 3 ఉద్యోగాలు రావచ్చు. కొందరికి గ్రూప్ 2 గ్రూప్ 3 రెండు రావచ్చు, కొందరికి గ్రూప్ 1 గ్రూప్ 3 రెండు రావచ్చు. ఈ విధంగా మల్టిపుల్ జాబ్స్ అంటే గ్రూప్ 1 2 3 ఈ మూడిట్లో మల్టిపుల్ జాబ్స్, డబుల్ లేదా త్రిబుల్ జాబ్స్ వచ్చే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఒకటే ఉద్యోగం చేస్తారు కాబట్టి ఇవి రీలింక్విష్మెంట్ ఆప్షన్ లేకపోవడం వల్ల బ్యాక్లాగ్గా మిగులుతాయి. దీనిపైన చాలా రోజులుగా అభ్యర్థులు, నిరుద్యోగులు తీవ్రమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే ప్రస్తుతానికి, అంటే మళ్ళీ రీలింక్విష్మెంట్ ఆప్షన్ అఫీషియల్గా తీసుకొస్తే అప్పుడు మారుతుంది సిచ్యువేషన్, కానీ ప్రస్తుతానికి లేదు ఈ నోటిఫికేషన్లకు. కాబట్టి ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయాలి. ఫస్ట్ గ్రూప్ 1 ఫలితాలు ఇచ్చి గ్రూప్ 1 ఫిల్ చేయాలి, తర్వాత గ్రూప్ 2 ఇచ్చి గ్రూప్ 2 ఫిల్ చేయాలి, తర్వాత గ్రూప్ 3 ఇచ్చి గ్రూప్ 3 ఫిల్ చేయాలి. అప్పుడు గ్రూప్ 3 వాళ్ళకి ఎక్కువగా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ గ్రూప్ 2 విషయానికి వస్తే కూడా ప్రభుత్వము ముఖ్యంగా పబ్లిక్ సర్వీస్ కమిషను గ్రూప్ 2 ఇచ్చిన తర్వాత గ్రూప్ 3 ఇవ్వడానికి కాస్త అటు ఇటుగా ఒక 1 వీక్ గ్యాప్లో రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో మనకు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 రెండు, గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 రెండు ఉద్యోగాలు సాధించే అభ్యర్థులు అప్రాక్సిమేట్లీ 700 ఉండొచ్చు అనేది నా అంచనా.
అప్రాక్సిమేట్లీ 700. ఎందుకంటే గ్రూప్ 2లో దాదాపుగా 800 పోస్టులు ఉన్నాయి, 783 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 783 వేకెన్సీల్లో దాదాపుగా 700 మంది గ్రూప్ 3 కూడా సాధించడానికి అవకాశం ఉంది. అది ఎట్లా ఉందో చూద్దాము. ఫస్ట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ కేటగిరీ వాళ్ళని చూసినట్లయితే 280 నుంచి 340 టాప్, ఇంకా 280+ మార్కులు వచ్చినటువంటి ఈ క్యాండిడేట్స్ ఉన్నారు కదా. ఈ 450 క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, 450 లేదా 500 క్యాండిడేట్స్, వీళ్ళు టాప్ 500 ర్యాంక్లో ఉండే అవకాశం ఉంది అన్నాం కదా. ఈ టాప్ 500 ర్యాంక్లో ఉన్నటువంటి ఈ అభ్యర్థులు గ్రూప్ 2లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసి ఉన్నారు. ఎందుకంటే గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు పరీక్షలు దాదాపుగా ఒకే టైంలో జరిగినాయి. అంటే కేవలం 4 వారాల గ్యాప్తోనే జరిగినాయి. సాధారణంగా ఒక 6 నెలల గ్యాప్తో జరిగితే కొంత అంటే రిజల్ట్స్ మారడానికి అవకాశం ఉంటుంది. ఆ గ్యాప్లో కొందరు రేస్ నుంచి అవుట్ అవుతారు, ఆ గ్యాప్లో కొందరు కొత్తగా రేస్లోకి వస్తారు, ఇది జరుగుతుంది. కానీ 1 మంత్ గ్యాప్లోనే అనేసరికి గ్రూప్ 3లో ఎలాంటి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తామో దాదాపుగా అదే పర్ఫార్మెన్స్ గ్రూప్ 2లో ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకు? ఆ 4 వారాల్లో కొత్తగా నేర్చుకోవడానికి ఏమీ ఉండదు, జస్ట్ రివిజన్ చేసుకోవడము, కొంత ప్రాక్టీస్ చేసుకోవడమే జరుగుతుంది. అందుకే ఎక్కువ మార్కులు రావు. అంటే ఎట్లా, గ్రూప్ 2లో ఫస్ట్ గ్రూప్ 3 జరిగింది కదా, గ్రూప్ 3లో యావరేజ్గా ఒక్కొక్క పేపర్కి 90-90 చేసి 270 సాధించినటువంటి అభ్యర్థి గ్రూప్ 2 విషయానికి వచ్చేసరికి సడన్గా పడిపోవడానికి అవకాశం లేదు. అదేవిధంగా సడన్గా భారీగా పెరగడానికి కూడా అవకాశం లేదు. ఎందుకు? ఆ గ్యాప్లో పెద్దగా ప్రిపరేషన్ జరగదు, ఓన్లీ రివిజన్ లేదంటే కొంత టెస్టులు రాసుకోవడం, చిన్న చిన్న తప్పులు సరిదిద్దుకోవడం ఇట్లాంటివి జరుగుతాయి. అందులో కూడా మెజారిటీ ఆఫ్ the candidates పెద్దగా లబ్ధి పొందేది ఏముండదు, కొందరు మాత్రమే తెలివైన రివిజన్, తెలివైన ప్రిపరేషన్ చేస్తారు తక్కువ టైంలో. అందుకే గ్రూప్ 2లో గ్రూప్ 3లో ఎవరైతే అంటే గ్రూప్ 3లో ఎవరైతే మంచి పర్ఫామ్ చేశారో వాళ్ళు గ్రూప్ 2లో చేశారు, గ్రూప్ 2లో ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళు గ్రూప్ 3లో చేశారు. అంటే క్యాండిడేట్స్ ఒకే రకమైనటువంటి పర్ఫార్మెన్స్ రెండిట్లో చేశారు, రెండు ఎగ్జామ్స్లో. ఎట్లా, ఒక అభ్యర్థికి యావరేజ్గా 100 100 మార్కులు వచ్చినాయి గ్రూప్ 3లో అనుకుందాం, 300 మార్క్స్ వచ్చినాయి అనుకుందాం. అదే అభ్యర్థికి గ్రూప్ 2లో కూడా 100 100 యావరేజ్గా 400, 400కి కాస్త అటు ఇటుగా 10 మార్కులు ఎక్కువ లేదా 10 మార్కులు తక్కువ, అంటే 393, 390 నుంచి 410 మధ్యలో అదే రేంజ్లో తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇది అవకాశం ఉంది అని చెప్పడం కంటే నేను వ్యక్తిగతంగా చాలామందిని నా సర్కిల్లో ఉన్నటువంటి అనేక మందిని ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి ఆ మార్కుల రేంజ్లో అదే విధంగా ఉన్నాయి. ఎవరైతే యావరేజ్గా 100 మార్కులు గ్రూప్ 3లో చేశారో గ్రూప్ 2లో కూడా దాదాపుగా 95 నుంచి 100 మార్కులు చేశారు యావరేజ్గా. ఎవరైతే ఇక్కడ 80 మార్కులు యావరేజ్గా చేశారో అంటే 240 మార్కులు గ్రూప్ 3లో 240 మార్క్స్ అలా చేశారో వాళ్ళు గ్రూప్ 2 విషయానికి వస్తే 340 మార్క్స్ అలా చేయడం జరిగింది. అంటే ఆ నిష్పత్తి ఒకే రకంగా ఉంది. సింపుల్గా చెప్పాలంటే మంచిగా రాస్తే గ్రూప్ 2 గ్రూప్ 3 రెండు మంచిగా రాశారు, వరస్ట్గా రాస్తే రెండు వరస్ట్గా రాశారు, యావరేజ్గా రాస్తే రెండు యావరేజ్గా రాశారు. ఇది సింపుల్గా ఎక్స్ప్లెనేషన్. అయితే దీన్ని బట్టి చూస్తే మనకు టాప్ 500లో 90% ఆఫ్ the candidates అంటే ఈ 450 మందిలో 280+ వచ్చేటువంటి అందరు అభ్యర్థుల్లో 90% మందికి గ్రూప్ 2 రావడానికి అవకాశం ఉంది. గ్రూప్ 2లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. అంటే 400 మంది, ఇక్కడ 400 మంది మళ్ళీ వీళ్ళకి కూడా గ్రూప్ 2 వస్తుంది. గ్రూప్ 3తో పాటు గ్రూప్ 2 వస్తుంది. గ్రూప్ 2 వచ్చిందంటే ఏ పోస్ట్ వచ్చినా సరే అందులో ఏదైనా రాని గ్రూప్ 3కి జాయిన్ కారు, ఖచ్చితంగా గ్రూప్ 2కే వెళ్ళిపోతారు. ఇదొకటి. నెక్స్ట్ 270 నుంచి 280 వచ్చినటువంటి వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఈ 300 మంది ఉన్నారు కదా అప్రాక్సిమేట్లీ. ఇది సంఖ్య అఫీషియల్ కాదు, ఎక్స్పెక్టెడ్. ఈ ఎక్స్పెక్టెడ్ 300 మెంబర్స్లో సగం మందికి, అంటే వీళ్ళకు ఉన్నటువంటి అవకాశాల కంటే వీళ్ళకి తక్కువ ఉంటుంది, సగం మంది మాత్రమే గ్రూప్ 2లో ఉండడానికి అవకాశం ఉంది. సో 150 మెంబర్స్ అవుట్ ఆఫ్ 300 సగం మందికి గ్రూప్ 2 కూడా వచ్చే అవకాశం ఉంది, అందరికీ రాదు. నెక్స్ట్ వచ్చేసి 260 నుంచి 270 మధ్యలో ఒక 450 మంది అనుకుంటున్నాం కదా, వీళ్ళలో కేవలం ఒక 20% మందికి మాత్రమే గ్రూప్ 2 కూడా రావడానికి అవకాశం ఉంది. ఓకే, సో 100 మెంబర్స్. నెక్స్ట్ ఇక ఆ కింద ఉన్నటువంటి 250 నుంచి 260, 240 నుంచి 250 ఈ రేంజ్లో ఉన్నటువంటి దాదాపు 1500 మంది ఉన్నారు కదా, 1400-1500 మందిలో అందులో కొంతమంది మాత్రమే, few aspirants only, few candidates only, అంటే అప్రాక్సిమేట్లీ ఒక 50 మంది అనుకుందాము, వాళ్ళకు గ్రూప్ 2 కూడా రావడానికి అవకాశం ఉంది. Depends on their performance and reservations and other factors. Okay, ఇది సో మొత్తంగా చూస్తే 400, 150, 100, 50, సో టోటల్గా 700 మెంబర్స్కి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 రెండు రావడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ 700 మందికి రాకపోయినా 650 లేదా 600 మినిమం 600 మెంబర్స్కైనా రెండు ఉద్యోగాలు డబుల్ జాబ్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఒకటే ఉద్యోగానికి జాయిన్ అవుతారు కాబట్టి గ్రూప్ 3కి సర్టిఫికేట్ వెరిఫికేషను, వెబ్ ఆప్షన్స్ వాటికి వెళ్లకుండా ఉండడానికి అవకాశం ఉంది. ఇది ఒక మంచి, అంటే ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు గ్రూప్ 3ని ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థులకు. రెండవ ఫ్యాక్టర్ ఏంటి, గ్రూప్ 4 ఆస్పిరెంట్స్ లేదా అచీవర్స్ అనుకోవచ్చు. ముఖ్యంగా గ్రూప్ 4 ఫలితాలు వచ్చినాయి, 8,000కు పైగా మందికి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు జాయిన్ అయిపోయినారు, వాళ్ళ జాబ్కి కూడా వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది కోరుకున్నటువంటి ప్రదేశాల్లో కోరుకున్న డిపార్ట్మెంట్స్లో సెటిల్ అయిపోయారు. అంటే రెవెన్యూ కోరుకున్నటువంటి, అంటే CCLAలో కోరుకున్నటువంటి వాళ్ళు 1300 మంది అందులో జాయిన్ అయిపోయారు. అదేవిధంగా 650 మంది వరకు కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్కి వెళ్ళారు. అదేవిధంగా ఇతర నచ్చినటువంటి డిపార్ట్మెంట్స్లోకి, యూనివర్సిటీస్లోకి, రకరకాల పోస్టుల్లోకి అనేక మంది వెళ్ళారు. అయితే గ్రూప్ 4 ఫలితాలు వచ్చిన వెంటనే 2 లేదా 3 రోజుల గ్యాప్లోనే గ్రూప్ 3 ఎగ్జామ్ జరిగింది కాబట్టి ఆ అభ్యర్థులందరూ కూడా దాదాపుగా అందరూ గ్రూప్ 3 పరీక్షను కూడా రాసినట్లుగా తెలుస్తుంది. వాళ్ళు ఒక మంచి ప్రిపరేషన్లోనే కంటిన్యూస్గా ఉన్నారు కాబట్టి గ్రూప్ 4తో పాటు గ్రూప్ 3 కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అఫ్ కోర్స్ గ్రూప్ 2 కూడా చేశారు వీళ్ళు. సో గ్రూప్ 3, గ్రూప్ 2 అన్ని కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా చూసినట్లయితే కేవలము గ్రూప్ 3 మాత్రమే వచ్చేవాళ్ళు గ్రూప్ 4 క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ ఆలోచిస్తారు, ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ 4 బెటరా, ఇప్పుడు వచ్చిన కొత్తగా వస్తున్నటువంటి గ్రూప్ 3 బెటరా అని ఆలోచిస్తారు. ఇక్కడ చూసినట్లయితే జాబ్లు పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు, అక్కడ జూనియర్ అసిస్టెంటే, ఇక్కడ జూనియర్ అసిస్టెంటే. సో జూనియర్ అసిస్టెంట్ దాదాపుగా జాయిన్ అవ్వరు. అలా జాయిన్ అవ్వకుండా ఒకవేళ సీనియర్ అకౌంటెంట్ పోస్టులు ఉన్నాయి కదా, సీనియర్ అకౌంటెంట్ పోస్టులు, ఆడిటర్ పోస్టులు, అంటే 32,000 ప్లస్ స్కేల్తో ఉన్నటువంటి పోస్టులు కనుక వస్తేనే గ్రూప్ 3కి జంప్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఇప్పుడున్నదే బాగుంది, ఇప్పుడున్న డిపార్ట్మెంటే బాగుంది, నా సొంత డిస్టిక్లో నా గ్రామానికి దగ్గరలోనే ఉద్యోగం ఉంది, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి హెడ్ ఆఫీస్లో ఎందుకు చేయడం అని అనుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో కాబట్టి గ్రూప్ 4 సాధించినటువంటి అభ్యర్థుల్లో కూడా వాళ్ళకు గ్రూప్ 3 వస్తే జాయిన్ అవ్వడానికి కొంతమందికి అవకాశం ఉంది, కొంతమంది జాయిన్ కాకపోవచ్చు. గ్రూప్ 2 వస్తే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవుతారు. గ్రూప్ 2 వేరు, గ్రూప్ 2 కథ వేరు. గ్రూప్ 4 వాళ్ళకు గ్రూప్ 2 వస్తే కళ్ళు మూసుకొని జాయిన్ అయిపోతారు. కానీ గ్రూప్ 3 వస్తే అందులో ఆ ఆడిటర్ పోస్టులు, సీనియర్ అకౌంటెంట్ పోస్టులు అట్లాంటివి వస్తేనే జాయిన్ అవుతారు, లేదంటే ఆల్రెడీ జాయిన్ అయిన ఉన్నటువంటి గ్రూప్ 4లోనే ఉండిపోతారు. అట్లా కూడా ఉన్నారు అభ్యర్థులు. నేను ఎంక్వైరీ చేస్తే కొంతమంది పర్సనల్గా వాళ్ళ యొక్క మార్కులు చెప్పినారు. సో ఈ నేపథ్యంలో ఈ క్లారిటీ కూడా నాకు కొంత ఉంది. సో ఈ రెండు అంశాలు ప్రభావితం చేస్తాయి. సో దీనివల్ల ఏమైపోతుందంటే ఈ టాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు డ్రాప్ అవ్వడానికి చాలామందికి అవకాశం ఉంది. ఎంతమంది డ్రాప్ అవ్వచ్చు అని అంటే 260 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వస్తున్నటువంటి వాళ్ళలో దాదాపుగా 1200 మంది ఉంటే అందులో సగం మంది అంటే 600 మందికి పైగా డ్రాప్ అవ్వడానికి అవకాశం ఉంది. అంటే ఎట్లా డ్రాప్ అవుతారు? సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కాకుండా డ్రాప్ అవుతారు. లేదనంటే ఒకవేళ అటెండ్ అయినా కూడా లిమిటెడ్ ఆప్షన్స్ ఇస్తారు. అంటే సెలెక్టివ్ ఆప్షన్స్. అంటే గ్రూప్ 3లో అన్ని పోస్టులకు కాకుండా, అక్కడ ఉన్నటువంటి అన్ని పోస్ట్ కోడ్లకు కాకుండా కేవలం 2-3 రకాల పోస్టులకు, అంటే senior accountant, senior audit, senior junior auditor ఆ పోస్టులు ఉన్నాయి కదా వాటికి మాత్రమే ఆప్షన్ ఇచ్చి, జూనియర్ అసిస్టెంట్లు ఉన్నాయి కదా వాటికి ఆప్షన్ ఇవ్వకుండా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా 2-3 రకాలుగా డ్రాప్ అవ్వడానికి అవకాశం ఉంది. సో ఇది కనుక జరిగితే సగం మంది వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకు ఈ అనాలిసిస్ ప్రకారము, దీని ప్రకారం మనకి 260 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చేవాళ్ళు 600 మంది లేదా 500 మంది మాత్రమే మిగులుతారు. 550, 600 అంతమంది మాత్రమే 260 ప్లస్ వచ్చిన వాళ్ళు మిగులుతారు. అందుకే కట్ ఆఫ్లు మనం గతంలో ఎక్స్పెక్ట్ చేసినట్లుగా, అంటే ఎగ్జామ్ జరిగిన వెంటనే ఎక్స్పెక్ట్ చేసినట్లుగా 280 ప్లస్ 290 ప్లస్ అట్లా రాకుండా డ్రాప్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎంత డ్రాప్ అవుతుందంటే 20 ప్లస్ మార్కులు, 20 నుంచి 30 మార్కులు డ్రాప్ అవ్వడానికి అవకాశం ఉంది. 20 to 30 marks. ఎందుకు అంత డ్రాప్ అవుతుందంటే ఇక్కడ టాప్లో చూసినట్లయితే మనకు మార్కుల రేంజ్ ఈ టాప్లో చూసుకుంటే తక్కువ తక్కువ ఉంటారు, తక్కువ తక్కువ ఉంటారు. అంటే 340 ప్లస్ ఉన్న వాళ్ళు ఒక 20-30 మందే ఉంటారు. ఇలా మార్కులు తగ్గే కొద్దీ సంఖ్య పెరుగుతుంటుంది. ఎప్పుడైతే 240లు, 250లు, 230లు వస్తాయో అప్పుడు వందల వేల మంది ఉంటారు మార్కుల పైన. అందుకని చెప్పేసి మనకి ఇక్కడ వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు టాపర్సే కాబట్టి మనకు మార్కులు అనేటివి ఎక్కువగా డిక్రీజ్ అవుతాయి, అంటే పడిపోతాయి. అంటే 20-30 మార్కులు పడిపోవడానికి అవకాశం ఉంది. సో ఇలా చూసినట్లయితే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్కులు, రివైజ్డ్ కట్ ఆఫ్ మార్కులు అనుకోవచ్చు. అఫీషియల్ కీ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ మార్కులు అంటే మళ్ళీ ఫైనల్ కీ వస్తుంది. ఫైనల్ కీలో 3-4 ప్రశ్నలు కాస్త అంటే డిలీట్ అవ్వడము, ఆన్సర్స్ మారడము ఏదో జరగచ్చు. అది పక్కన పెడితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్కులు చూసినట్లయితే ప్లస్ are -5 తీసుకోండి. +5 లేదా -5 ఆ రేషియో ఆ డిఫరెన్స్తోన, +5 లేదా -5 డిఫరెన్స్తోన ఇక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్లు ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఇక్కడ స్టేట్ క్యాడర్ పోస్టులు అనేవి మనకు 1000 ప్లస్ ఉన్నాయి, 1000 ప్లస్ స్టేట్ క్యాడర్ ఉన్నాయి, 300 ప్లస్ అనేది 350 ప్లస్ అనేటివి మనకు జోనల్ ఉన్నాయి. మొత్తం 1388 పోస్టులు ఉన్నాయి. అయితే ఇక్కడ జోనులు స్టేట్ అని కాకుండా ఓవరాల్గా అంటే మీకు ఉద్యోగం రావడానికి either zonal or state cadre post ఏదైనా రావడానికి అవకాశం ఎట్లా ఉంది చూసినట్లయితే ఓపెన్ కేటగిరీలో 260 మార్కులు, 260 మార్కులు ప్లస్ are minus 5, ఇక్కడ చెప్పినట్టుగా ప్లస్ are minus 5. Okay, 260 మార్కులకు ఉద్యోగం రావడానికి అవకాశాలు మ్యాక్సిమం ఉన్నాయి, 95% వరకు అవకాశాలు ఉన్నాయి. ఇక 100% కూడా అనుకోవచ్చు, కాకపోతే అఫీషియల్గా చెప్పలేం కాబట్టి 100 అని చెప్పకూడదు. సో మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఉమెన్కి వచ్చే వరకు ఒక 10 మార్కులు డిక్రీస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకు ఇంత 10 మార్క్స్ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది అని అంటే మనకి ఇక్కడ పోస్టులు అనేటివి మ్యాక్సిమం స్టేట్ క్యాడర్ ఉన్నాయి. గ్రూప్ 2 విషయం వేరు, గ్రూప్ 4 విషయం వేరు, గ్రూప్ 3 విషయం వేరు. గ్రూప్ 4లో జిల్లా క్యాడర్లు, మొత్తం జిల్లా పోస్టులు. గ్రూప్ 2 విషయానికి వస్తే జోనలు, మల్టీ జోనలు, స్టేట్ ఇలా 3 రకాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే వరకు మ్యాక్సిమం పోస్టులు వచ్చేసి స్టేట్ క్యాడర్ ఉన్నాయి. అంటే వేకెన్సీస్ అనేటివి స్టేట్ క్యాడర్లో ఉంటే అభ్యర్థులకు కొంత మంచి అవకాశాలు ఉంటాయి. ఎట్లా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యంగా ఉమెన్కి బెనిఫిట్ జరుగుతుంది. ఎట్లా అంటే ఒక కమ్యూనిటీలో, ఏదో ఒక కమ్యూనిటీలో ఒక డిపార్ట్మెంట్లో 30 వేకెన్సీస్ ఉన్నాయనుకుందాం, 30 వేకెన్సీస్. ఈ 30 వేకెన్సీస్ అనేటివి 30 జిల్లాలకు డివైడ్ అయినాయి అనుకుందాం. డివైడ్ అయ్యి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క పోస్ట్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఆ ఒక్కొక్క పోస్టు సదరు కమ్యూనిటీలో జనరల్లోకే వెళ్ళిపోతుంది. అంటే అక్కడ బాయ్స్ గర్ల్స్ అందరు పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇది స్టేట్ క్యాడర్లో ఉంటే 30 30 బల్క్ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి అందులో 33% తీస్తే 10 వేకెన్సీస్ ఉమెన్కి రిజర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఉమెన్కి ఇవ్వాలి. ఇట్లా డివైజ్ అయినప్పుడు, బ్రేకప్ అయినప్పుడు ఆ ప్రాబ్లం జరుగుతుంది కాబట్టి స్టేట్ క్యాడర్ పోస్టులలో బ్రేకప్ అనేది లేదు కాబట్టి కేవలం జోనల్ పోస్టులు అయినటువంటి 350 వాటిలో మాత్రమే బ్రేకప్ ఉంది కాబట్టి ఇక్కడ ఉమెన్కి కాస్త బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ ఒక 10 మార్కుల డిఫరెన్స్ అనేది కట్ ఆఫ్లో ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే 240 మార్కులు వస్తే సేఫ్గా చెప్పొచ్చు. ఉమెన్కి ఇంకొక 10 మార్కులు తక్కువ, 230. నెక్స్ట్ బీసీఏకి వచ్చేస్తే 240 మార్క్స్ జనరల్గా, ఉమెన్కి వచ్చేసి 230. బీసీబీ వచ్చేసి 250 జనరల్, 240 ఉమెన్. బీసీసీ వచ్చేసి 220 జనరల్, 220 ఉమెన్. ఓకే, ఇక్కడ ఒకటే అంటే మనకు ఒకటే రోస్టర్ పాయింట్ ఉంటుంది, ఒకటే పర్సంటేజ్ వేకెన్సీ కాబట్టి రెండిటికి అంటే జెంట్స్ లేడీస్ అని కాకుండా ఒకటే కట్ ఆఫ్ ఉండడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ బీసీడీ విషయానికి వస్తే 255, అంటే ఓపెన్ కంటే కాస్త డిఫరెన్స్ కొంచెమే. ఓపెన్లో 260 అయితే ఇక్కడ 255, ఓపెన్లో 255 అయితే ఇక్కడ 250, కాస్త కొంచెం తక్కువ మార్జిన్తోనే కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. సో 255 జనరల్, 245 ఉమెను. ఇక బీసీఈ వచ్చేసి 240, ఉమెన్ వచ్చేసి 230, ఎస్సీ వచ్చేసి 230, 220 ఉమెన్కి, ఎస్టీ వచ్చేసి 240, ఉమెన్కి 230. ఈ విధంగా కట్ ఆఫ్ అవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Okay, after official key, primary key, after considering some factors like group 2 and group 4 aspirants ఈ కట్ ఆఫ్ను చెప్పొచ్చు. అయితే ఇక్కడ కొన్ని వేకెన్సీస్కి other than degree, any degree అని కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్హతలు అడిగిన పోస్టులు కూడా కనిపించాయి. అంటే కంప్యూటర్ సైన్స్ అట్లాంటివి అడిగినారు కొన్ని పోస్టులకు. అది కనుక తీసుకుంటే అట్లాంటి పోస్టులకు ఇంకొంత తక్కువగానే, అంటే ఇంకో 10 మార్కులు తక్కువగానే కట్ ఆఫ్ ఉండడానికి అవకాశం ఉంది. ఓకే, ఇది గ్రూప్ 3 విషయంలో జరగచ్చు. ఇలా జరిగితే చాలామందికి ఎవరైతే 250 ఆ రేంజ్కు కాస్త అటు ఇటుగా ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం ఉద్యోగం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక 270లు, 280లు, 300లు ఉన్న వాళ్ళకు 100% సేఫ్ జోన్లో ఉంటారు. ఇక కొంతమంది నన్ను ఏమడుగుతున్నారంటే సీనియర్ అకౌంటెంట్ పోస్టులు రావాలంటే ఎన్ని మార్కులు ఉంటే వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. 280+ మార్కులు ఉన్నటువంటి వాళ్ళకు సీనియర్ అకౌంటెంట్ లాంటి పోస్టులు రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఇది అయితే కండిషన్స్ అప్లై. ఈ కటాఫ్లు నిజం కావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏంటా కండిషన్స్? ఒకటి, గ్రూప్ 2 వచ్చినటువంటి అభ్యర్థులు గ్రూప్ 3ని వదులుకోవాలి, స్వచ్ఛందంగా వదులుకోవాలి. అనవసరంగా అటెండ్ అవ్వడం ఎందుకు, ఒక జాబ్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళు వదులుకోవాలి. అట్లా వదులుకోకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యి రెండిట్లో కూడా వెబ్ ఆప్షన్స్ అన్నిటికీ ఇచ్చినట్లయితే వాళ్ళకు రెండు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత జాయిన్ అవ్వకపోతే గ్రూప్ 3ని వదిలేస్తే బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి తప్ప సెకండ్ లిస్టులు, థర్డ్ లిస్టులు ఇవ్వడానికి అవకాశాలు అయితే లేవు. రీలింక్విష్మెంట్ ఆప్షన్ కూడా లేదు. కాబట్టి దీనిపైన అవేర్నెస్ అనేది అందరికి ఉండాలి. మన Bounce Back Channel తరఫున కూడా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత కొన్ని వీడియోస్ చేసి అవేర్నెస్ కల్పించడం అయితే జరుగుతుంది. నా వంతుగా ప్రయత్నం చేస్తాను. మీరు కూడా కొంత మీ సర్కిల్ ఎవరైనా రెండు జాబ్లు వస్తే వాళ్ళకు కొంత పాజిటివ్ వేలో మోటివేట్ చేయండి. అయితే బలవంతం చేయకూడదు, వాళ్ళని వద్దు అటెండ్ కావద్దు అని చెప్పే ఆ హక్కు మనకు లేదు. కానీ వాళ్ళు అలా సాక్రిఫైస్ చేయడానికి, వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవడానికి కొంత వాళ్ళకి మోటివేట్ చేయడం రిక్వెస్ట్ చేసే అవకాశం అయితే మనకుంది. ఓకే, ఇదొకటి. రెండవది, ఒకవేళ అటెండ్ అయినా వెబ్ ఆప్షన్స్ లిమిటెడ్గా ఇవ్వాలి, కొన్ని సెలెక్టివ్ పోస్టులకే ఇవ్వాలి. అంటే గ్రూప్ 4 క్యాండిడేట్స్, ముఖ్యంగా ఈ గ్రూప్ 4 వచ్చినటువంటి వాళ్ళు గ్రూప్ 3లో అన్ని ఏ పోస్ట్ అయినా ఓకే అనుకుంటే నో ప్రాబ్లం. కానీ కొన్ని సెలెక్టివ్ పోస్టులు కావాలి అనుకున్న వాళ్ళు ఆ సెలెక్టివ్ వాటికే వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మిగతా వాటిని వదిలేస్తే అది వస్తేనేమో జాయిన్ అవుతారు, రాకపోతే వదిలేసి ఆల్రెడీ ఉన్నటువంటి గ్రూప్ 4లో ఉండిపోతారు. ఈ విధంగా సో ఇలా కొన్ని కొన్ని అంశాలు అయితే కొన్ని కండిషన్స్ అనేటివి సాటిస్ఫై కావాలి, అప్పుడు మాత్రమే ఈ అవకాశం ఉంది. అట్లా కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు కూడా ప్రతి క్యాండిడేట్ కూడా టాపర్స్ కూడా అందరు కూడా అటెండ్ అయ్యి వెరిఫికేషన్కి అటెండ్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో కనుక వస్తే అప్పుడు మళ్ళీ ఈ కటాఫ్లు కాకుండా పెరగడానికి అవకాశం ఉంది. నా అంచనా ప్రకారము మ్యాక్సిమం గ్రూప్ 2 వచ్చినటువంటి క్యాండిడేట్స్ గ్రూప్ 2, గ్రూప్ 3 వదులుకుంటారు. అందరికీ తెలుసు నిరుద్యోగుల యొక్క బాధ, ప్రస్తుత సిచ్యువేషను, ఫిలప్ చేస్తున్నటువంటి వేకెన్సీసు, సో ఎంత ప్రాబ్లం ఉంది అనేది అందరికీ తెలుసు. కాబట్టి మ్యాక్సిమం గ్రూప్ 2 కన్ఫర్మ్ అయిందంటే గ్రూప్ 3 అనేది వదిలేసుకుంటారు. రెండవది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అలాంటి డెసిజన్స్, అభ్యర్థులు అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగానే ఫలితాలు విడుదల చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ group 3 ముందిచ్చి తర్వాత గ్రూప్ 2 చాలా డీలే చేశారనుకుందాం, అప్పుడు ఏమవుతుంది?
గ్రూప్ 3 ఇచ్చి గ్రూప్ 2 డీలే చాలా అయిందనుకోండి, గ్రూప్ 2 కూడా మంచి రాసిన అభ్యర్థులు మళ్ళీ అది రాకపోతే కటాఫ్లు ఎంత ఉంటాయో అనే ఒక భయం ఉంటుంది. అఫీషియల్గా అనౌన్స్ అయితే తప్ప మనకు జాబ్ వచ్చినట్లు కాదు. కాబట్టి ఆ భయంతోన గ్రూప్ 3 అన్ని రకాలుగా అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా 1 వీక్ గ్యాప్లోనే రెండు, అది ముందు కానీ తర్వాత కానీ ఏ విధంగా అయినా సరే 1 వీక్ గ్యాప్లోనే జనరల్ ర్యాంకింగ్ లిస్టులు, 1 వీక్ గ్యాప్లోనే వారికి సంబంధించినటువంటి ప్రాసెస్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే గ్రూప్ 3ని కొంచెం ఆపి first group 2 general ranking list ఇచ్చి గ్రూప్ 3, ఫస్ట్ గ్రూప్ 2కు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి group 3, first group 2 official list ఇచ్చేసి గ్రూప్ 3, ఇట్లా ఇట్లా కనుక చేసుకుంటా పోతే సో డెఫినెట్లీ గ్రూప్ 3 అంటే గ్రూప్ 3ని ఎక్స్పెక్ట్ చేస్తున్న అభ్యర్థులు లబ్ధి పొందుతారు. ఓకే, సో అందరూ మీరు ఆశిస్తున్నది నేను ఆశిస్తున్నది మన కటాఫ్లు మన అనాలిసిస్ కరెక్ట్ అవ్వాలని కోరుకుందాం. ఇంకా కుదిరితే ఇంకా తక్కువ కటాఫ్లు అయితే కూడా ఇంకా హ్యాపీగానే ఫీల్ అవ్వాలని కోరుకుందాం. I wish you all the best. అదేవిధంగా మన అనాలిసిస్ మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఓపికగా చూశారు. లైక్ ఒకటి చేయండి, ఇంతసేపు చూశారు కాబట్టి జస్ట్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రులకు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you so much.